చిగురాకు చాటు చిలక ఈ అలజడి ప్రేమేగా, అలవాటు లేదు గనక మది సులువుగా నమ్మదుగా. చిగురాకు చాటు చిలక తను నడవగ ధీమాగా, అనుకోని దారి కనుక ఈ తికమక తప్పదుగా. తను కూడా నాలాగా అనుకుంటే మేలేగా, అయితే అది తేలనిదే అడుగు పడదుగా. సరికొత్తగా నా వంక చూస్తుందే చిత్రంగా, ఏమైందో స్పష్టంగా బయటపడదుగా. చిగురాకు చాటు చిలక ఈ అలజడి ప్రేమేగా, అలవాటు లేదు గనక మది సులువుగా నమ్మదుగా. చెప్పకు అంటూ చెప్పమంటూ చచ్చితేలేనా, తప్పనుకుంటూ తప్పదంటూ తర్కమాగేనా. సంగతి చూస్తూ జాలి వేస్తూ కదలలేకున్నా, తేలని గుట్టు తేనె పట్టు కదపలేకున్నా. ఉనికే నా పెదవుల్లో తొనికే తడి పిలుపేదో నాకే సరిగా ఇంకా తెలియకున్నది. తనలో తను ఏవేవో తొణికే ఆ కబురేదో ఆ వైనం మౌనంలో మునిగి ఉన్నది. చిగురాకు చాటు చిలక ఈ అలజడి ప్రేమేగా, అనుకోని దారి గనుక ఈ తికమక తప్పదుగా. ఎక్కడి నుంచో మధురగానం మదిని మీటింది, ఇక్కడి నుంచే నీ ప్రయాణం మొదలు అంటోంది. గలగల వీచే పిల్లగాలి ఎందుకాగింది, కొంపలు ముంచే తుఫానొచ్చే సూచనేముంది. వేరే ఏదో లోకం చేరే ఊహల వేగం ఏదో తీయని మైకం పెంచుతున్నది. దారే తెలియని దూరం తీరే తెలపని తీరం తనలో కలవరమేదో రేపుతున్నది. చిగురాకు చాటు చిలక ఈ అలజడి ప్రేమేగా, అలవాటు లేదు గనక మది సులువుగా నమ్మదుగా. చిగురాకు చాటు చిలక తను నడవగ ధీమాగా, అనుకోరి దారి గనక ఈ తికమక తప్పదుగా. తను కూడా నాలాగా అనుకుంటే మేలేగా, అయితే అది తేలనిదే అడుగు పడదుగా. సరికొత్తగా నా వంక చూస్తుందే చిత్రంగా, ఏమైందో స్పష్టంగా బయటపడదుగా.